రాబోయే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. బుధవారం కామారెడ్డి జిల్లాలో సత్య గార్డెన్స్లో నిర్వహించిన పట్టభద్ర ఓటర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల ఆత్మీయ సమ్మేళనంలో టీపీసీసీ చీఫ్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి మంత్రి జూపల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సొంత జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి భారీగా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి కానుకగా ఇద్దామని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు 6 గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. క్షేత్రస్థాయిలో కేడర్ లీడర్ కష్టపడి పనిచేసి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి విజయానికి కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయదుందుబి మోగించేందుకు దోహదపడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకంగా మారుతుందని, క్షేత్రస్థాయిలో పార్టీ యంత్రాంగాన్ని భాగస్వామ్యం చేయగలిగితే గెలుపు నల్లేరు మీద నడక అవుతుందన్నారు. తద్వారా రేపటి స్థానిక సంస్థలకు జరగనున్న ఎన్నికల్లో సైతం పార్టీ గెలుపుకు మార్గం సునాయాసం అవుతుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ప్రభుత్వం సాధించిన విజయాలను విరివిగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎంపీ సురేష్, ఎమ్మెల్యేలు లక్ష్మీకాంతారావు, మదన్ మోహన్ రావు, ఇతర ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు పాల్గొన్నారు.
మరి చాలా మంది అతిరథ మహారథులు అందరూ 4 నియోజకవర్గాల నుండి వచ్చిన మా కాంగ్రెస్ అధ్యక్షులే కానివ్వండి, ప్రముఖ నాయకులే కానివ్వండి, మండల అధ్యక్షులే కానివ్వండి, వారికి అందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ఎన్నికల ప్రచార భాగంగా మరి మన నరేందర్ రెడ్డి గారు మరి
నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రెస్టీజ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్య మొదటగా నరేందర్ రెడ్డి గారు సుదీర్ఘకాలంగా విద్యా వ్యాప్తి కోసం విద్యాలయాలు స్థాపించి విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందిస్తూ చాలామందికి ఉద్యోగ అవకాశం కల్పించిన వ్యక్తి, సమాజం పట్ల స్పృహ ఉన్న వ్యక్తి. అంటే అభ్యర్థి పరంగా చూసినా కూడా పట్టభద్రులందరూ కూడా నరేందర్ రెడ్డి గారికి ఓటేయాల్సిన అవసరం ఉంది. రెండవది, కాంగ్రెస్ పార్టీ పరంగా చూసినా కూడా ఎన్నో అంశాలు, ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటగా అందరూ కూడా మేధావులు, విద్యావంతులు, చదువుకున్నవారు. ఈ ఓటు వేసే ముందు అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఒకటి, తెలంగాణ రాష్ట్ర పరంగా చూసిన, గడచిన 10 సంవత్సరాల పరిపాలన పరంగా చూసినా కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో తెలంగాణలో నష్టం జరుగుతుందని తెలిసి కూడా సోనియా గాంధీ గారు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. పోనీ బీజేపీ పరంగా చూస్తే ఎప్పుడో తెలంగాణ 20 ఏళ్ల కింద రావాలి. కేవలం రాజకీయ కోణంలో దేశంలో 3 రాష్ట్రాల నుంచి తెలంగాణ అంశాన్ని పక్కకు పెట్టింది రాజకీయంగా అంటే ఆనాడు అడ్డంకి చెప్పిన కారణంగా. అంటే మరి ఎన్నికల్లో వాళ్లకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఇలా 8 మంది బీజేపీలు, 8 మంది బీజేపీ శాసనసభ్యులు. మనం బడ్జెట్ చూసినాం. మనం బడ్జెట్ పరంగా చూస్తే మరి బీహార్కి ఎంత ఇచ్చిండ్రు, అక్కడ ఉత్తరప్రదేశ్కి ఎంత ఇచ్చిండ్రు, మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చిండ్రు, మనకేమి ఇచ్చింది అనేది స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రం ఇవ్వలే, నిధులు ఇవ్వలే. మరి ఏ లెక్క ప్రకారం వాళ్ళు ఇలా ఓట్లు అడిగేటే హక్కు ఉంది ఈ రోజున? అందుకనే ఇలా బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు. ఎందుకు లేదు అంటే లోపాయకారి ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీ గెలవద్దని బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఈ రోజున అంతర్గతంగా సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి 10 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి కేసీఆర్ పరిపాలన ఇలా గొప్పగా చెప్తా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియా యాక్టివేట్, వాళ్ళ యొక్క బీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికలు కావచ్చు, ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ ద్వారా.